మగవాళ్ళు నేర్చుకోవలసిన మాట. క్రియాజ్ఞానము అంటే పనుల యందు తెలివి, వర్కింగ్ నాలెడ్జ్. ఏ పనైనా భార్య చెప్పినా తల్లి చెప్పినా తనంతట తాను అనుకున్నా సరే ఆ పనిని తెలివిగా నిర్వహించుకురావాలి. కానీ దద్దమ్మలాగా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ పని మానేసి ఏమిటో ఏ పని అవ్వట్లేదని వెర్రిమోహం అయ్యింది ఇక్కడ. అది నిర్వహించుకుని రావాల్సిందే. ఆ పనిని నిర్వహించడంలో తెలివి ఉన్న భర్తని భార్య బాగా ప్రేమిస్తుంది. ఎందుకంటే సహజంగా వాళ్ళకుండే ఆందోళనలో పనులు అవుతాయో అవ్వో ఏమిటో, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నావు ఎలాగో అంటే వెంటనే మగవాడు ఏం చేసినా చేయకపోయినా సరే భార్య భుజం మీద చేసి నువ్వు ఊరుకో, నువ్వు నిశ్చింతగా పడుకో, నేను చూసుకుంటాను కదా అంటే అమ్మయ్య అని పడుకుంటుంది ఆవిడ. అంతేగా ఏమిటో ఇలా అయిపోయింది నా జీవితం, ఇగో మా నాన్నగారు కూడా ఇంతేట, మా తాత ఈ దరిద్రపు మాటలు పెళ్ళాం దగ్గర కాదు ఇక్కడ. పైగా ఇంకా ఏమిటంటే ఈ మధ్యలో పట్టుకున్న జబ్బు, నాది ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఇలాగే ఉత్తర ఫల్గునికి నీకు సంబంధం లేదు అంటే మన చేతగానితనాన్ని నక్షత్రాల మీదకి, గ్రహాల మీదకి, ముక్కోటి దేవతల మీదకి గెంటేస్తాం. కానీ నాకు చేత కాదని ఈ మనిషి అంగీకరించ.